దెబ్బతిన్నాడు.
హ్మ్.
ఇలా కూటమి లేకుండా పోతే కూడా దెబ్బతిన్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఇది రాజకీయాల్లో 2 రోజులు 4 ఈ సూత్రం ఇంతే అని చెప్పడానికి ఏం లేదు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ బెంగాల్లో మొన్న పార్లమెంట్ ఎన్నికల కంటే కూడా అసెంబ్లీ ఎన్నికలకి భారీ ఓటింగ్ జరిగింది.
హ్మ్.
తీరా చూస్తే మమతా బెనర్జీ భారీ మెజార్టీతో గెలిచింది, మామూలు మెజార్టీ కూడా కాదు.
హ్మ్. హ్మ్.
ఆ కాన్సెప్ట్ ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ రెండు కోణాలు ఉంటుంది. ఒకటి, తెలుగుదేశం పార్టీ అంచనా ఏంటి, 150 160 దాటుతుందని పాతూరు నాగభూషణం లాంటి తెలుగుదేశం నుండి బీజేపీలోకి వచ్చిన నాయకుడు చెప్తున్నాడు, వాళ్ళ మీడియా హెడ్.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు ఎంత అని చెప్తున్నారు, అధికారంలోకి వస్తామని చెప్తున్నారు, కానీ 150 160 అంటల ముందు అన్నటువంటి ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు ఏం లెక్కేసుకుంటున్నారు టీడీపీ వాళ్ళు, 100 నుంచి 120తో కొడతాం, గ్యారంటీ 90 దాటుతాం అని వాళ్ళు అంచనా వేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఏం అంచనా వేసుకుంటున్నాడు, 150 దాటుతుందని అంచనా వేసుకుంటున్నాడు.
హ్మ్.
ఈ ఎవరి లెక్కలు వాళ్ళే ఉంటాయి.
కానీ ఇక్కడ చిన్నది 2014 ముందు, బిఫోర్ 2014, ఇప్పుడు మీరు చెప్పిన లెక్కలు 98, 99 కానీ 2004 కానీ ప్రజారాజ్యం పార్టీ వచ్చిన తర్వాత 2014 ముందు వరకు కూడా ఎక్కువ సార్లు ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నేలిన ఒక జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్తో పోటీ పడ్డ ప్రాంతీయ పార్టీలకు అలా జరిగింది. కానీ 2014 తర్వాత కంపేర్ చేసుకుంటే ఆ పార్టీ కంప్లీట్గా కనుమరుగైపోయింది. మనం చెప్పిన మీరు చెప్పిన 2018లో ఓటింగ్ పెరిగింది అని అనుకున్న అక్కడ కూడా ఒక కాంగ్రెస్ పార్టీతోనే అక్కడ పోరాటం తప్ప ప్రాంతీయ పార్టీలతో పోరాడింది లేదు. ఆ సీన్ ఇప్పుడు మనం ఎలా కంపేర్ చేయొచ్చు, ఎలా ఉంటుంది, దాన్ని ఎలా మనం
ప్రాంతీయ పార్టీ కాబట్టి జాతీయ పార్టీనే కదా కాంగ్రెస్.
హ్మ్.